విశాఖ పూరి వందే భారత్ ఎక్స్ప్రెస్ను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ లాంఛనంగా ప్రారంభించారు. ఆ కార్యక్రమంలో భాగంగా విజయనగరం ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రైల్వే శాఖ పరంగా పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిందని, అదేవిధంగా వాల్తేరు డివిజన్పై ప్రత్యేకమైన దృష్టి సారించి వాల్తేరును కూడా అభివృద్ధి చర్యలు చేపట్టాలని ఆయన కోరారు.
అయితే విశాఖపట్నం జోన్ ఏదైతే ఉందో ఇప్పటికే మేము స్థలం ఇచ్చామని చెప్పి మేము కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. దాన్ని మరి ఎన్నికల సమయం కనుక దాన్ని కూడా ప్రకటించినట్టయితే మరి బీజేపీకి ఒక మంచి మైలేజ్ వచ్చి ఉండేది. మరి దాన్ని ప్రకటించకపోవడం, మేము స్థలం ఇచ్చినప్పటికీ కూడా దాన్ని మా ప్రజలు ఎందుకు అంటే రైల్వే జోన్ అనేది చాలా కీలకమైన, గతంలో మేము కూడా పార్లమెంట్లోని డివిజన్తో పాటు జోన్ అడిగాం. పార్లమెంట్లో కూడా మరి పార్లమెంట్లోని సభలో కూడా నాతో పాటు మరి ఇక్కడ మీ డిబేట్ డిస్కషన్ పెట్టకండి. ఏంటంటే ఇది ఎన్నికల సమయం కనుక మేము వాస్తవాన్ని చెప్తున్నాం. మేము స్థలం అయితే మా కలెక్టర్ గారు క్లియర్గా చెప్పారు, స్థలం ఇచ్చామని చెప్తున్నారు. మీరైతే స్థలం ఇవ్వలేదు. ఎస్, తప్పకుండా. ఏమండి మీ మీ మీరు చేసిన అభివృద్ధి మీ అయ్యా అయ్యా చెప్పింది ఏమండి, మీరు చేసిన అభివృద్ధి చెప్తున్నాను, మీరు చేయవలసిన అభివృద్ధి గురించి కూడా చెప్తున్నాను. మరి రాబోయే రోజుల్లో మీ ప్రభుత్వాలు వస్తాయి.